Hi friends, welcome back to our channel. ఈ బ్లౌజ్కి ఒక సైడ్ ఏమో పెద్ద బార్డర్ వచ్చింది, ఇంకొక సైడ్ ఏమో చిన్న బార్డర్ వచ్చిందండి. ఈ బ్లౌజు హై నెక్ బ్లౌజు. ఈ బ్లౌజ్కి ఈ చిన్న బార్డర్ని ఎలా మనం డిజైన్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. పెద్ద బార్డర్ ఏమో ఒక హ్యా టూ హ్యాండ్స్కి సరిపోయింది. ఈ చిన్న బార్డర్ అనేది అలాగే మిగిలిపోతుందండి. మనం ఇంతకు ముందు అయితే అలాంటి బార్డర్స్ చాలా మనము పడేసాము. ఇప్పుడైతే దీన్ని ఈ బ్యాక్ సైడు డిజైన్ చేసుకుందాము. ఎలాగైనా చేసుకోవచ్చు, ఇలా అడ్డమైనా వేసుకోవచ్చు, లేదా నిలువుకైనా వేసుకోవచ్చు. మనమైతే ఇప్పుడు దీన్ని నిలువుకు వేద్దాము. చిన్న బార్డర్ కాబట్టి మనకు ఈ చిన్న బార్డరు చిన్నదిగా వస్తుంది. ఇలాగైనా ఒకే సైడ్ వేసుకోవచ్చు, లేదు రెండు సైడ్లైనా వేసుకోవచ్చు. రెండు సైడ్లు అంటే ఇలా మనం జాయింట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇలా జాయింట్ చేసుకున్నప్పుడు మనకు కొంచెం పెద్ద బార్డర్ అనేది వస్తుందండి. అంత పెద్ద బార్డర్ మనకు వద్దు అనుకుంటే దాన్నైనా కొంచెం చిన్నదిగా కొంచెం ఎక్కువ మడిచేసైనా కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు మనం దీన్ని ఇలా జాయింట్ చేసేసుకొని దీనిపైన మళ్ళీ ఇంకొక కుట్టు అనేది వేసుకుంటే స్టిఫ్గా ఉంటుంది. కింద కరెక్ట్గా సగానికి పెట్టుకొని అక్కడ ఖర్చు పెట్టుకొని నెక్ దగ్గర కూడా ఇలా ఖర్చు అనేది పెట్టేసుకోవాలి. మనకి ఏదైనా ఇంకా మనకు జారిపోతుంది అనుకున్నప్పుడు ఇలా మార్కర్తో గీసుకున్నామంటే మనకు కరెక్ట్గా లైన్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం ఈ జాయింట్ చేసుకున్న బార్డర్ని కొంచెం పైకి కరెక్ట్గా పెట్టామంటే మనకు సైడ్స్ తక్కువ వస్తుందండి. దానికని కొంచెం పైకి పెట్టేసి ఆ మధ్యలోకి ఎక్కడైతే కుట్టు వేసామో అక్కడికి సమానంగా పెట్టి ఫస్ట్ ఒక కుట్టు అనేది వేసుకుందాము. పెద్ద కుట్టు వేసుకున్నారంటే మళ్ళీ ఇప్పేసుకోవచ్చండి, లేదా అలాగే ఉంచుకోవచ్చు అనుకుంటే కూడా చిన్న కుట్టు పెట్టి కుట్టేసుకోవచ్చు. ఇలా మనం పెట్టుకున్నాం అనుకోండి, కరెక్ట్గా ఈ సైడు ఆ సైడు సైడ్ అయిపోకుండా నీట్గా వస్తుంది. ఇప్పుడు మనం ఈ సైడు ఆ సైడు కూడా ఇలా కుట్టు అనేది వేసేసుకుందాము.
చూడండి, పైన మనం కొంచెం ఎగస్ట్రా పెట్టి కుట్టాం కాబట్టి ఇలా మనం కట్ చేసుకోవచ్చు. అదే మనం కరెక్ట్గా పెట్టి కుట్టామనుకోండి, సైడ్ అనేది మనకు తక్కువ వస్తుంది. ఇప్పుడు మనం దీనిపైన పైపింగ్ అనేది చేసుకోవాలి. మన ఇష్టం అండి, పైపింగ్ కావాలంటే పైపింగ్ చేసుకోవచ్చు, లేదా మనము అలాగైనా నెక్ నెక్ హెమ్మింగ్ అయినా పెట్టుకోవచ్చు. మీకు ఈ పైపింగ్ కాకుండా ఇన్నర్ పైపింగ్ కావాలి అనుకున్నప్పుడు ఫస్ట్ మనము బ్యాక్ సైడు లైనింగ్ అనేది జాయిన్ చేయకుండా ముందే మనము ఇలా కుట్టేసుకొని తర్వాత లైనింగ్ అనేది జాయిన్ చేసుకోవాలి. మనం ఇప్పుడు పైన పైపింగ్ చేసాం కాబట్టి ముందే బ్యాక్ సైడు లైనింగ్ అనేది జాయిన్ చేసి తర్వాత పైపింగ్ అనేది వేస్తున్నాము. కింద కూడా మీకు పైపింగ్ కావాలంటే వేసుకోవచ్చండి. ఇలాగ మనము బార్డర్ అనేది వేస్ట్ కాకుండా హైనెక్కే కాదండి, రౌండ్ నెక్ మనం కుట్టుకున్నా కూడా కింద అనేది ఇలా వేసుకున్నా ఇప్పుడు ఫ్యాషన్ అండి. అది కూడా ఒకప్పుడైతే ఆ బార్డర్ అనేది వేస్ట్ కాకుండా నడుము దగ్గర ఇట్లా లైన్గా వేసేవాళ్ళు, అంటే అడ్డం వేసేవాళ్ళు. అది ఇప్పుడు పైన వేస్తున్నారు, అలాగే కింద కూడా వేసుకుంటున్నారు. మీరు ఎలాగైనా దాన్ని వేసుకొని కుట్టించుకోవచ్చండి, ఎందుకంటే బార్డర్ అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. పైపింగ్ కూడా వేసేసాము. ఇప్పుడు పైన కూడా ఒక కుట్టు వేసుకుందామండి. పైన మనం కుట్టైనా వేసుకోవచ్చు, లేదా మనము హెమ్మింగ్ అయినా వేసేసుకోవచ్చు. ఈ ఎగస్ట్రా అనేది కట్ చేసేసారంటే అది మనకు వేసుకున్నప్పుడు వెనక సైడు బ్యాక్ సైడ్ ఎక్కడైనా కూడా పైపింగ్ చేసినప్పుడు గుచ్చుకోకుండా నీట్గా ఉంటుందండి. దానికని దాన్ని కట్ చేసేస్తాము. నేనైతే మిషన్ కుట్టు అనేది వేసేసాను. చూడండి, వేసిన తర్వాత ఎంత నీట్గా ఉందో. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. చూడండి, మనం వేసిన బార్డరు ఇది మామూలుగా మనం జాయిన్ చేసాము, చూసేదానికి ఒకే బార్డర్ లాగా ఉంది. ఇలా మీరు నీట్గా వేసుకున్నారంటే బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుందండి. నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.